సేన రామ్ రామ్, జై సేవాలాల్. जो गोर समाज में అసలు కాయం వేరేసుకో ఏ గోర్ సమాజాన్ని పట్టించే నాదుడు కోయిన సకాయం కంత నా జన్మ ప్రశ్నించరు. సరిగా తమ ఆలోచన కరో భ్యావ్. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు the వరస్ వేతే ఆ రోజు చేవెళ్ల ఎస్టీ డిక్లరేషన్ కేవడికి చార్జ్ కంత మేము కేరోజు చాలీస్ లాఖ చదువుకుని ఏ గోర్మాటి తెలంగాణ రాష్ట్రమేమా ఆజన్ కత్త చాపన న్యాయం కజుకుంత మేము కేరోజు. రాష్ట్ర ప్రభుత్వమే आपण గోర్ జాత్ కతో అసలు ఉందని ధికారి ధికారి కొని మన అయితే కడ్రి కొని నామకే వాసు తీస్ లాఖ చాలీస్ లాఖ చాకన్ కేరేచా. आज कांग्रेस पार्टी में अत्रा गोरमाटी లీడర్లు आज तम काई कर रहे छो? आपने न चेवेला एसटी डिक्लेरेशन छे, मंत्रिवर्ग में स्थानम छे। अरे कौन समाज में आज डेवलप करा डेवलप करा कन के रहे छो नायకులు आज तम कत छो? కసన్ తమ్ ఆజన కేవలం ఏక లేడీ హాతెమా తోలు బొమ్మలనే ఎవడి ఒడి ఆడరేసు. ఆజన ఎస్టీ మాతే కాణాగా కన్ కవడ మోటార్ లడాయి వేరీ చుకో తమెన్ మాలం కై. జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ తో జూబ్లీ హిల్స్ ఏమో ఆజన ఎన్నికలు సకనన్ జూబ్లీ హిల్స్ హమ్ గెలచను కనన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం आज ఏక ముస్లిం సోదరుడు మంత్రివర్గం స్థానం దాంచకన్ కాలన అఫీషియల్గా రిలీజ్ కిదే. ఊ ఎమ్మెల్యే కొని ఎమ్మెల్సీ కొని అచ్చా ఉన్నతి చమకన్ ఒత గెలసను కనన్ ఉన్న మంత్రివర్గం స్థానం దాంచాకనన్ కేరే తప్ప आज గోర్మాటి జాతిని పట్టించేవాడు కూను సకంత మేము కేరు. అరే ఓ ఎలక్షన్ ఏమా ఓట్లు వాసు ఉంది మంత్రి పదవి తెచ్చక సార్. આપણે జాత్ కేవడి జావను ఖచ్చితంగా సవారు జరిగిన చోకరు మంత్రివర్గ విస్తీర్ణమా గోర్ మాటిన ఎంపీ లేదా ఎమ్మెల్యే లేదా కోయి బి లేదా ఆపనేన మంత్రివర్గమ స్థానం నీ కల్పించకెల అసలు ఆపణ తెలంగాణ రాష్ట్రమా రేరదండ. అది हम కాంగ్రెస్ పార్టీ నాయకులు కొని కేలాంచదే वो తమ పార్టీ మా చోదకన్ వేస్తే తమ హత్ర కోయి రేని ఈ ప్రపంచం. అరే జాతిని తమ కపాడేది చేవ్యా జాతర వాసు తమ కామ్ కరేది చే అదను జూబ్లీ హిల్స్ ఎన్నికలే వాసు గోర్మాటి ఎమ్మెల్యేలు ఎంపీలు జాన్ పోతా గామ్ గామ్ తాండ తాండ పర్రే తమారు నియోజకవర్గాల में కాయి కాయి జరిగి జాన్ देखो जाओ. తమారు నియోజకవర్గం పట్టించోని ఎస్టీ రిజర్వేషన్ హెట ఎమ్మెల్యేలు వేగే ఎంపీస్ వేగేచో. అది తమ్మల్లో మంత్రి హమేన్ కాయి తమ్మదిలో మంత్రి आज केरको हाथ में रेर काई అవసరం आपने? आज वो तो इलेक्शन छ కాబట్టి उन्होंने एक मंत्री कर रहे सर आपने नहीं कति इलेक्शन कता आस गवर्नमेंट इलेक्शन कति है नहीं. अरे एसटी माती काना गान कर रहे सो है ना राष्ट्र ప్రభుత్వం సారీ రాష్ట్రం మీరు సీఎం हमें हामी दे मेलो जगन दूसर दूसर जाते वा डायरेक्ट वीडियो रूप में के मेले आपने ना పచ్చ ఏర్ కారణం కూణు మంత్రివర్గమే స్థానం చేయి, సరిగా డెవలప్మెంట్ చేయి, తాండాల పరిస్థితులు మరీ అధ్వానం. ఆంగ బీఆర్ఎస్ ప్రభుత్వం రోజున బి కొన్ని తాండాలని మిషన్ భగీరథ ద్వారా పానీ ఆతిథి, అబ్బు పానీ బి కట్ కర్నాకే. ఇందిరమ్మ ఇండ్లు కేవలం కాంగ్రెస్ కార్యకర్తలని తప్ప కే నామెలిస్తా నిజమైన పేదలు నిజమైన గోర్మాటి ఓన్ ఘర్ చేయి జైన ఘర్ దేమేలెచ్చ కానీ కదా తాండేమా దాన్ని దేఖో आज डेवलपमेंट కతచ తాండూమా the వరస్ వెరీచ సబ్సిడీ దాదాపు నూట యాభై కోట్లు చ గోర్మాటి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ రాంగేర్ నూట యాభై కోట్లు అబ్బెలుగు రిలీజ్ కిదే కొంత ఉన్న హమార్కన్ కాయంతో బడ్జెట్ చేయకన్ కస కసన్ కత గోర్మాటి జాతే ऊपर అత్ర వివక్ష కసనే ప్రభుత్వమేనా. బస్ తమ్ అసలు ఉందే మనసు మా కాయించకో డైరెక్ట్ మీడియా ముఖంగా కేవలం నీ ఇది తమర వల్ల హమే నీ ప్రాబ్లమ్స్ ఆచో హర్దర రకాల్లో కాంగ్రెస్ పార్టీ చదువుకో నాయకులు తమ్ నలభై స్థానాలేమా आज జూబ్లీ హిల్స్ ఏమా भी గ్యారह हजार ఓటే छ గోర్మాటి. ఆవిడ జూబ్లీ హిల్స్ రతో పీసా వాళ్ళ చాకన ఒక మొత్తం బంగ్లాలు ఈ చకనుకతో బంగ్లా హెట చిన్న రేకులు చిన్న పట్ట బాంధలను రేరు ఓటర్లు గ్యారह हजार छ हमार గోర్మాటి. ఆచో హర్దర రకాలు తమ్ ప్రతి ఒక్క నియోజకవర్గమే మినిమం దస్ దస్ హజార్ గోర్మాటి ఓట్లు చేయి చేయని అలాంటి గోర్మాటి జాతిని తమ హెట్ ఖుందాకన్ కరేతో కోయి రేని ఖచ్చితంగా రగలన్ బాగా రావచ్చు. గోర్మాటి జాతి రావచ్చు చదువుకుని ఎమ్మెల్యేలు ఎంపీలు కోయి పేరు నాయకులు దూసర దూసర పార్టీ మా చదువుకుని బి గోర్మాటి జాతి వాసు కామ్ కర్ను కంత మేము కేరోజు. అరే కనీసం आज సమ్మక్క సారక్క యూనివర్సిటీ గిరిజన యూనివర్సిటీ కన్నా एक ఏర్పాటు కర్రేచ वो तो ओमा गोरमाटिन कतरा వరకు స్కోప్ చको एक हफ्ता देखो तम जान ములుగుమా ఏర్పాటు కర్రేచ మీడియా ముఖంగా एक లోగో भी రిలీజ్ కిదేచ ఓమా banjara కన్నా एक వర్డ్ घाल मेले तो అసలు ఈ కసన్ घालो చోకన दूसरा दूसरा जाते वाला कतरा केरे चुका मालूम మా ఇంటర్నల్ గా అరే అసలు ఏ అసలు గిరిజన యూనివర్సిటీని సంబంధం చేయి బంజారానా ఏ యూనివర్సిటీని సంబంధం చేయకని బి కచ్చగాయంగో. అరే కత్రాయికో आज కొన్ని కొన్ని నియోజకవర్గాల గోర్మాట్ రాస్ అధ్వానంగా వేరేసి దయచేసి తమ ఆలోచన కరో. కేవలం తమ స్వార్థాల వాసు కరేర్ కొని గోర్మాటి జాతి సారు కరో. ఘన్మోడ్ జాత్ సేవాలాల్ చరిత్ర మాలం కర్లో, హాతీరాం బాబాజీ చరిత్ర మాలం కర్లో, రామరావు మహారాజ్ లఖీషా బంజారా చరిత్ర మాలం కర్లో, చరిత్ర మాలం కర్లని వాతే కర్ను చరిత్ర మాలం కర్లను గోర్మాటి సమాజం కోనైనా హాని కలిగించాకని కేలతో అసలు ఆచరణ కనిపి తమ కేరొచ్చు. ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ మా గోర్మాటిని అవకాశం దేవుని కన్నా. రామ్ రామ్.